దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ని రెండు భాగాలుగా విభజించటం జరిగింది కాలానుగుణంగా. మొదటిది పాత నిబంధన, అందులో ముప్పై తొమ్మిది పుస్తకాలు, తొమ్మిది వందల ఇరవై తొమ్మిది అధ్యాయాలు గలవు. రెండవదిగా కొత్త నిబంధన. కొత్త నిబంధనలో ఇరవై తొమ్మిది పుస్తకాలు, రెండు వందల అరవై అధ్యాయాలు గలవు. మొత్తము పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు, అరవై తొమ్మిది పుస్తకాల కలయిక బైబిల్. పాత నిబంధన అంటే క్రీస్తు రాబోతూ ఉన్నాడు, ఆయన వచ్చి బలిత్యాగం బలి త్యాగంగా ఈ లోకం కొరకు చనిపోబోతున్నాడు అని రాయబడి ఉంది. కొత్త నిబంధనలో యేసు ప్రభు వచ్చి ఆయన బలియాగంగా పాత నిబంధనలో చెప్పబడినట్లుగా ఆయన బలిదా బలిదానమయ్యాడు. అదే రీతిగా క్రీస్తు యొక్క రెండో రాకడ ఉంది అని తెలియపరచడం జరుగుతుంది. ఈ బైబిల్లో పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాల్ని మూడు వందల అరవై ఐదు రోజుల్లో కంప్లీట్ చేయాలంటే రోజుకు మూడు నాలుగు అధ్యాయాలు చదివితే మూడు వందల అరవై ఐదు రోజుల్లో బైబిల్ మొత్తం చదివేయచ్చు. అదే రీతిగా రోజుకు పది అధ్యాయాలు చదివితే నూట పద్దెనిమిది నుంచి నూట ఇరవై రోజుల్లో బైబిల్ మొత్తం కంప్లీట్ చేయొచ్చు. ఒకవేళ మీరు బైబిల్ ఇంకా తొందరగా చదవాలి, రోజుకి ఎక్కువ టైం స్పెండ్ చేసి ఒక వంద రోజుల్లో బైబిల్ చదవాలనుకున్నారనుకోండి, ప్రతిరోజు పదకొండు లేదా పన్నెండు అధ్యాయాలు చదువుకుంటూ పోతే సుమారుగా వంద రోజుల్లో మీరు బైబిల్ కంప్లీట్ చేయవచ్చు. అందులో కొన్ని చిన్న అధ్యాయాలు ఉంటాయి, కొన్ని పెద్ద అధ్యాయాలు ఉంటాయి. దేవుని యొక్క గ్రంథాన్ని చదవటం జ్ఞానం ఇస్తుంది, దాని ప్రకారం నడవడం.